ఏదో ప్రేమకి గుర్తుగా ఒక సమాధి కట్టేస్తే ప్రేమించినట్లేనా? ఎలా ప్రేమించాలి, ప్రేమించడం ఎలా అనే విషయానికి వస్తే ఎవరు చెప్పాలి? ఈ లోకానికి, ఈ ప్రపంచానికి, మనందరికీ ఎలా ప్రేమించాలో ఎవరు నేర్పించాలి? సినిమాలు నేర్పిస్తాయా ఎలా ప్రేమించాలనో? ఎన్ని సినిమాలు ఎన్ని రకాలుగా ప్రేమించడం వాళ్ళు చూపెట్టినా కానీ వాటిలో ఒక పరిపూర్ణత, పరిపక్వత అనేది కనపడుతుందా? సినిమా ప్రేమలు ఎంతసేపు ఉంటాయి? పార్కుల్లో మొదలైన ప్రేమలు ఎంతసేపు ఉంటాయి? మరి బస్ స్టాపుల్లో మొదలైన ప్రేమలు ఎంతసేపు ఉంటాయి? భార్యాభర్తల మధ్య ప్రేమలు ఎన్ని రోజులు ఉంటాయి? అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ప్రేమలు ఎంతవరకు అవి ఉండగలుగుతాయి? మరి కవులు కావ్యాలు రాస్తారు ప్రేమ గురించి. ఆ కావ్యాలు రాశారు కదా, ఆ కావ్యాల ప్రకారం ప్రేమిస్తే అది నిజమైన ప్రేమ అవుతుందా? అది ఎంతకాలం ఉంటుంది ఆ ప్రేమలు? కావ్యాల ప్రేమలు మరియు సినిమాల ప్రేమలు, సీరియళ్ళ ప్రేమలు, పార్కులు మొదలైన ప్రేమలు, మరియు ఈ లోక సంబంధమైన ప్రేమలు, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల పిల్లల మధ్య ప్రేమలు, అవి ఎంతకాలం ఉంటున్నాయి? ఆ ప్రేమలు కొన్ని స్టార్ట్ అవుతున్నాయి, అంతరించిపోతున్నాయి. కొన్ని ప్రేమలు పలచబడిపోతున్నాయి. కొన్ని ప్రేమల్లో నటన ఉంది, నటిస్తున్నారు, ప్రేమను నటిస్తున్నారు, ప్రేమించినట్టు నటిస్తున్నారు. అది ఎవరైనా సరే, లవర్సే కాదు, ఎవరైనా సరే నటన ఎక్కువైపోయింది ఇవాళ రేపు, ప్రేమల్లో నటనలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ఎక్కడి నుంచి నేర్చుకుందాం ప్రేమని? ప్రేమించడం ఎలా? ఎవరు మనకి నిజంగా ప్రేమించడం నేర్పిస్తారు? ఈ లోకం కరెక్ట్గా మనకి ప్రేమించడం నేర్పిస్తుందా? తల్లిదండ్రులు ప్రేమించడం నేర్పిస్తున్నారా? స్నేహితులు ఎలా ప్రేమించాలో నేర్పించగలరా అని చూస్తే మనము ఈ ప్రేమించడం ఎలా అనేది ఎవరు నేర్పించగలరు అంటే ప్రేమ అయిన వాడే నేర్పించగలడు. Praise the Lord. ఆ ప్రేమ అయిన వాడే మన పరలోక తండ్రి, మన రక్షకుడైన యేసునాథుడు, పరిశుద్ధాత్ముడు, త్రియేక దేవుడే ప్రేమ. ఈనాటి రెండో పట్టణంలో మనం విన్నాం, దేవుడే ప్రేమ, ప్రేమే దేవుడు. God is love, love is God. దేవుడే ప్రేమ. మళ్ళీ ఈ వాక్యం ఏమని చెప్తుంది? ప్రేమ దేవుని నుండి పుట్టినది. ప్రియులారా, ఈనాటి మొదటి పట్టణము యోహాను రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 7వ వచనం, ప్రియులారా, ప్రేమ దేవుని నుండి పుట్టింది. ప్రేమ దేవుని నుండి పుట్టింది. ప్రేమే దేవుడు, దేవుడే ప్రేమ. 8వ వచనము, దేవుడు ప్రేమ స్వరూపుడు.
మళ్ళీ 16వ వచనంలో ఏమనుంది? దేవుడు మనపై గల ప్రేమ వలన ప్రేమ మనకు తెలియను, దానిని మనం విశ్వసింతుము. దేవుడు ప్రేమ స్వరూపుడు. God is love, love is God అని రాయబడింది. దేవుడే ప్రేమ, ప్రేమే దేవుడు, ప్రేమ ఆయన నుండి పుట్టింది. కాబట్టి ప్రేమించడం ఎలా ఎవరు నేర్పించగలరు కరెక్ట్గా? ఎవరైతే ప్రేమయ్య ఉన్నాడో, ఎవరి నుండి ప్రేమ పుట్టిందో ఆయన మాత్రమే ఎలా ప్రేమించాలో నేర్పించగలడు, ఆయన మాత్రమే. మళ్ళీ ఆయన ప్రేమ మన పట్ల ఎలా వ్యక్తం చేశాడు? ప్రేమ ఆయన నుండి పుట్టింది, ఆయనే ప్రేమయ్య ఉన్నాడు. ప్రేమకు నిలువెత్తు నిదర్శనము ఆయన అయినప్పుడు మనల్ని ఎలా ప్రేమించాడు ఆయన? మనల్ని ఎలా ప్రేమించాడు ఆయన? ఆయన ప్రజల్ని ప్రేమించడం ఎలా, ప్రజల్ని ప్రేమించడం ఎలా అని ఆయన అనుకుంటే మనల్ని ఎలా ప్రేమించాడు? ఈ సృష్టి కలగక ముందే అనాది కాలంలోనే మనము ఆయనలో ఉన్నామని 90వ కీర్తన 1వ వచనంలో ఉంది. మన గురించి ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన ప్రేమ స్వరూపుడు, మన గురించి ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. మనం తర్వాత పుట్టిన తర్వాత ఎలాగైనా పాపంలో పడతామని ఒక ఆలోచనతోని ఒక రక్షణ ప్రణాళికను అనాది కాలంలోని జగత్తుకు పునాదులు వేయబడక ముందే ఆయన రక్షణ ప్రణాళికను రచించి పేతురు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 19-20 వచనాల ప్రకారము నిష్కలంకమైన గొర్రె పిల్లను ముందుగానే ఏర్పాటు చేశాడు. ఇది ప్రేమకు నిదర్శనం కాదంటారా? అడ్వాన్స్గా మనల్ని పరిశుద్ధులుగా ఉంచాలని, నిర్దోషులుగా ఉంచాలని మన మీద ఉన్న ప్రేమ కొలది ఆయన ఏం చేశాడు? తప్పకుండా ముందుగానే నిష్కలంకమైన గొర్రె పిల్లను మన కోసం ఏర్పాటు చేశాడు. అది దేవుని ప్రేమకు నిదర్శనము. తర్వాత మన కోసము మనల్ని ముందు సృష్టించలేదు, మానవ జాతిని ముందు సృష్టించకుండా విశ్వాన్ని సృష్టించాడు. మన కోసం ఆకాశ మహాకాశములు సృష్టించాడు. ఈ విశ్వము, ఈ భూగోళము మన కోసము సృష్టించాడు. ఇవి సృష్టించిన తర్వాత 6వ రోజు మానవ జాతిని చేశాడు. అంటే అద్భుత సృష్టిని చేసి నీవు నాకు ఇచ్చావు. అద్భుత సృష్టిని చేసి మనకిచ్చాడు ముందుగానే. ఇది ఆయన ప్రేమకు నిదర్శనం. ప్రేమమయుడు, ఎవరి నుండి ప్రేమ పుట్టిందో మన మీద పట్ల ఉన్న ప్రేమ వలన ఆయన అద్భుత సృష్టిని మన కోసం చేశాడు. అద్భుత సృష్టిని చేసి నీవు నాకు ఇచ్చావు, సృష్టికర్తవైనా యెహోవాని చేతి పని అయిన మాపై ఎందుకింత ప్రేమ, మంటికి రూపమిచ్చిన మహిమలో స్థానమిచ్చినావు, నాలో నిన్ను చూశావు, నీలో నన్ను దాచావు, నిస్వార్థమైన నీ ప్రేమ మరణము కంటే బలమైనది నీ ప్రేమ. సృష్టికర్తవైన యెహోవా నీ ప్రీతి పని అయిన మాపై ఎందుకింత ప్రేమ. జగత్తుకు పునాదులు వేయబడక ముందే మనల్ని ప్రేమిస్తూ ఆయన మన కోసము నిష్కలంక గొర్రెపిల్లను ఏర్పాటు చేసి, ఇక రెండవది అద్భుత సృష్టిని చేసి మన కోసం ఆయన ఇచ్చాడు. మూడవది మనల్ని తయారు చేస్తున్నాడు మాతృగర్భంలో. 139వ కీర్తన 13 నుండి 16 వచనాల్లో, నీవు మనుషులని, ఓ దేవా, నీవు మనుషులను తయారు చేయు విధానమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలిగినవి. ఎంత చక్కగా తయారు చేశాడు మానవ దేహాన్ని. మళ్ళీ యోబు గ్రంథము 10వ అధ్యాయము 9 నుండి 12 వచనాలు ఒక క్రమంలో మానవ దేహాన్ని నిర్మాణం చేశాడు. ప్రేమతోని ఇదన్నీ చేశాడు. మళ్ళీ తన పోలికలో చేశారు, తన ఊపిరిని ఇచ్చాడు. ఇక మాతృగర్భంలో ఉమ్మ నీటిలో మనల్ని పోషించాడు. ఇది ప్రేమకు నిదర్శనము. ఇది ప్రేమకు నిదర్శనం. మాతృగర్భంలో శ్రద్ధ తీసుకొని తయారు చేయడము, తన ఊపిరినియ్యడము, తన పోలికలో చేయడము, ఉమ్మ నీటిలో పోషించడము. ఉమ్మ నీరు తాగుతామేమో, తాగి చచ్చిపోతామేమో అని చెప్పేసి దేవుడు ఏం చేశాడు? ఉమ్మ నీరు చుట్టూ ఉన్నా కానీ అది తాగకుండా ఆయన మనల్ని మాతృగర్భంలో, గర్భంలో ఉన్నావని ఉమ్మ నీరే త్రాగేస్తావని నవమాసాలు పోషించాడు దేవుడు ప్రేమతో. నీవు గర్భమున ఉండగా ఆహారమే అందించెను, తల్లిదండ్రుల ప్రతి మాటను నీ చెవిలో వినిపించెను. చీకటిలోనే ఉన్నావని నీ కంటికి వెలుగిచ్చెను. చీకటిలో ఉండొద్దు, 9 నెలలు అక్కడ తయారు చేసేసి ఉమ్మనీటిలో పోషించి తల్లిదండ్రుల మాటను మాతృగర్భంలో ఉన్నప్పుడే వాళ్ళు మాట్లాడుకునేది చెవిలో వినిపించేసి, ఇంకా చీకట్లో ఉంటే బాగుండదని చెప్పేసి మరి సుఖప్రసవం ద్వారా లేకపోతే ఆ ప్రసవ కాలంలో ఆయన ఏం చేశాడు? మాతృగర్భం నుండి బయటికి తీసి నీ కంటికి వెలుగిచ్చెను.
ఇంకా పుట్టినప్పటి నుంచి మాతృపాలతో పోషించడము, ఈ ప్రకృతిలో ఆయన సృష్టించినటువంటి fruits, vegetables, non veg, food grains, మళ్ళీ రకరకాల ఆహార పదార్థాలతో పోషించడము, ఆక్సిజన్తో మనల్ని బ్రతికి ఉండేలా చేయడము, కంటికి రెప్పలా కాపాడము, కురుకు తీయకుండా నిద్రపోకుండా, కనురెప్ప పాటైన కనుమూయలేదు. ప్రేమ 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 నిరుపేద స్థితిలోన నన్ను దాటిపోలేదు. ప్రేమ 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 పగలు రేయి పకలవరిస్తుంది, పరమును వీడి నన్ను వరించింది, కలవరిస్తుంది ప్రేమ. అరచేతుల్లో పేరు చెక్కుకొని తల్లి మరిచినా మరవకుండా మన ప్రతి ఒక్కొక్కరి గురించి కలవరిస్తుంది ఆ ప్రేమ. మనం ఎక్కడ నరక పాతాళానికి వెళ్తామో పరలోక రాజ్యాన్ని కూడా సిద్ధం అద్భుత సృష్టిని చేసి ఇవ్వడమే కాకుండా పరలోకం నా కోసం సిద్ధపరిచి ఉంచావు, మన పరలోకానికి వెళ్ళాలని అది కూడా సిద్ధం చేశాడు. ఈ భూలోకాన్ని సిద్ధం చేశాడు, ఈ సృష్టిని కలగజేసి ఇచ్చాడు. ఇంతగా ప్రేమిస్తున్నాడు, రాత్రింబవలు కునుకు తీయకుండా నిద్రపోకుండా ప్రేమిస్తున్నాడు. ఇంకా ఆయన ఏం చేస్తున్నాడు? ఇక్కడ ఏమనుందంటే, దేవుడు ప్రేమ స్వరూపుడు కనుక ప్రేమింపని వాడు దేవుని ఎరగని వాడే. ఆయన ద్వారా మనము జీవము పొందగలుగుటకు దేవుడు తన ఒకే ఒక కుమారుని ఈ లోకమునకు పంపెను. దేవుడు మనపై తనకు గల ప్రేమను ఇట్లు ప్రదర్శించెను. చివరికి ఏం చేశాడు? మనం నశించకుండా అనాది కాలంలో నిష్కలంకమైన గొర్రెపిల్లను ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ లోకానికి పంపుతున్నాడు. 3వ అధ్యాయం ఉంది కదా, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి మనం నశించకుండా నిత్య జీవం పొందడానికి తన కుమారుని ఈ లోకానికి రక్షించడానికి పంపాడు. ఇంకెంత ప్రేమించాలండి? ఇంత ప్రేమిస్తున్నాడు ఆ పరలోక తండ్రి. ప్రేమించడం ఎలాగంటే తండ్రిలాగా ప్రేమించాలి, పరలోక తండ్రిలాగా ప్రేమించాలి. మనం ప్రేమించడం ఎలా? ఆయనను చూసి నేర్చుకోవాలి. సినిమాలు సీరియల్ కాదు, హీరో హీరోయిన్లు చూసి నేర్చుకోవడం కాదు, కవుల కావ్యాలను చూసి నేర్చుకోవడం కాదు, ఆయనను చూసి నేర్చుకోవాలి. ఎంత అద్భుతమైన ప్రేమ అది. మనల్ని మనగా ప్రేమించి, మనం పాపాత్ములమై ఉండగా, శత్రులమై ఉండగా మనల్ని మనల్నిగా ప్రేమించాడు. మనకంటే మనల్ని మనం ప్రేమించుకున్న దానికంటే ఎక్కువగా ప్రేమించాడు.
ఆ తండ్రి ప్రేమ నిజంగా ఆయన ఎంత కష్టపడ్డాడు మనల్ని తయారు చేయడానికి. సృష్టిని ఇవ్వడమే కాకుండా తన కుమారుని కూడా బలిదానంగా. అందుకే ప్రేమ ప్రేమ నీ చిరునామా చెప్పమ్మా, నిన్ను చేరే మార్గమెంతో చూపమ్మా, ఎడారిలో ఉన్నావా కారడవిలో దాగున్నావా, ఎడారిలో ఉన్నావా కారడవిలో దాగున్నావా, ప్రేమ ప్రేమ నీ చిరునామా చెప్పమ్మా, నిన్ను చేరే మార్గమెంతో చూపమ్మా. యోహాను 3:16 దేవుని ప్రేమ కనుగొంటి పొందుకొంటిని, దేవుని ప్రేమ. యోహాను 3:16లో చూడొచ్చు ప్రేమకు చిరునామా. ఎలా ప్రేమించాలంటే అలా ప్రేమించాలి. ప్రేమకు చిరునామా అక్కడ కనపడుతుంది. మళ్ళీ ఈనాటి రెండో పట్టణంలో కూడా యోహాను రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 8, 16 వచనాల్లో కనపడుతుంది, 9వ వచనంలో కనపడుతుంది, 10వ వచనంలో కనపడుతుంది. మనము దేవుని ప్రేమించితమని కాదు, ఆయన మనల్ని ప్రేమించి మన పాపముల విమోచకునిగా తన కుమారుని పంపెను. ప్రేమ అంటే ఇట్టిది, ప్రేమ అనగా ఇట్టిది. ఇంత చేశాడు పరలోక తండ్రి మన కోసం. చివరికి తన కుమారుని ప్యారే పితా तूने हमसे कितना प्यार किया, हमें पापों से छुड़ाने को अपने बेटे को कुर्बान दिया. తన కుమారుని కూడా దాచకుండా, స్పేర్ చేయకుండా తన కుమారుని కూడా బలిదానంగా మనకి ఇచ్చాడు. అందుకే అగణ్య పాపినని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాయక, తెగించి మృతి కోపగించి, తెగించి తన కుమారుని దాచకుండా మన రక్షణ కోసము కుమారుని మృతికి అప్పగించాడు, బలిదానంగా కుర్బానాగా అర్పించాడు. ఇంకా తండ్రి ప్రేమ ఇలా ప్రేమించడం ఎలా అంటే తండ్రిలాగా ప్రేమించాలి. ఆ తండ్రిలో షరతులు లేవు, మనల్ని మనగా ప్రేమిస్తున్నాడు. ఎల్లలు లేవు. ఆ తండ్రి అందరినీ ప్రేమిస్తాడు. ఎందుకు అందరినీ ప్రేమిస్తాడంటే అందరిలో ఉన్న ఊపిరి ఆయనదే కాబట్టి, అందరినీ తయారు చేసింది ఆయనే కాబట్టి. అందుకే ఈనాటి మొదటి పట్టణంలో మనం విన్నాము, కొర్నేలి ఇంటి వద్ద పేతురు గారు ప్రసంగిస్తూ దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. దేవునికి భయపడుచు సత్ప్రవర్తన గలవాడు ఏ జాతి వాడైనా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ భాష మాట్లాడేవాడైనా, ఎవరైనా సరే దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవాడు ఎవడైనా సరే ఆయన పక్షపాతము లేకుండా అందరినీ ప్రేమిస్తాడు. Praise the lord. ఈ లోకమును ఎంతో ప్రేమించడంటే లోకం మొత్తాన్ని ప్రేమిస్తున్నాడు. ఆయన బిడ్డలే కదా.
ఏ మతం వాడైనా సరే ఆయన బిడ్డలే కదా, అందరి కోసం కదా ఈ సృష్టిని చేశాడు, అందరి కోసం కదా తన కుమారుని బలిదానంగా ఇచ్చాడు. ప్రేమ అంటే ఇట్టిది. ఎలా ప్రేమించాలంటే తండ్రిలాగా ప్రేమించాలి. ఈరోజు నోట్ చేసుకోండి ఇది. ఎలా ప్రేమించడం ఎలా, ఒక బుక్ తీసుకొచ్చాను, 30 రోజులలో ప్రేమించడం ఎలా, 40 రోజులలో ప్రేమించడం ఎలా, ఇలాంటి బుక్కులు చదవగాకండి. ఇక ప్రేమను ఎలా ప్రపోజ్ చేయాలి, లవ్ ఎలా ప్రపోజ్ చేయాలి, ఇలాంటి బుక్కులు కాదు, ఇలాంటి కావ్యాలు కాదు, ఇలాంటి సినిమా సీరియల్ కాదు. ప్రేమించడం ఎలా అంటే తండ్రిని చూసి ప్రేమించాలి. అద్భుతంగా ఇప్పటికి కూడా తండ్రి పనిచేస్తూ మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ భూమిని తిప్పుతున్నాడు, ఈ యొక్క గ్రహాన్ని తిప్పుతున్నాడు తన శాసనాల ద్వారా. మన కోసం సూర్యుని పంపించాడు. ప్రేమించడం ఎలా? ఈరోజు ఆక్సిజన్ పంపించింది ఆయన్నే. ఎవరన్నా వేరే వాళ్ళు ఎవరన్నా పంపించారో కనుక్కోండి. ఫోన్లు చేసి, శాస్త్రజ్ఞులారా ఈరోజు చెర్లపల్లికి ఆక్సిజన్ పంపించింది మీరేనారండి అని ఫోన్ చేసి కనుక్కోండి. చెప్తారా? ఆక్సిజన్ ఇప్పుడు పీల్చుకుంటున్నారు కదా, ఎవరు పంపించారు? ఈ వెలుతురు ఎవరిని పంపించారు? కోట్ల సంవత్సరాల నుంచి, 1450 కోట్ల సంవత్సరాల నుంచి సూర్యుడిని మండిస్తున్నది ఎవరు? వెలుతుర్ని పంపిస్తున్నది ఎవరు? అక్కడ ఎంత ఆక్సిజన్, ఎంత గ్యాస్ సిలిండర్, ఎన్ని గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు? మరి లోకం మొత్తానికి వెలుగు ఇస్తున్నాడు కదా సూర్యుడు. ఎన్ని గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు అక్కడ అది మండడానికి? ఎంత ఫైర్ వుడ్ వాడుతున్నారు అక్కడ? వాడుతున్నారా? దేవుడు హీలియం హైడ్రోజన్ పెట్టాడు సూర్యుల్లో, పెట్టి ఆయన్నే మండిస్తున్నాడు. మనకు వెలుగునివ్వడానికి. ఇప్పుడు మనం విసుక్కోవచ్చు, అరే ఏంద్ర ఈ సంవత్సరం ఎండలు బాగా ఉన్నాయి, చచ్చిపోతున్నాం, దేవుడేంది ఇంత ఎండ పంపిస్తున్నాడు? పొరపాటు. ఇది ఎలా ఉంటుందంటే, ఒకడు పడుకున్నాడంట మర్రి చెట్టు కింద. మర్రి చెట్టు ఏంది ఇంత పెద్దగా ఉంది, కాయ చూస్తే చిన్నగా ఉంది, ఏంది దేవుని సృష్టి? అది పడ్డదంట మీద. ఇది చిన్న చిన్న క్రీపర్స్కి, చిన్న చిన్న తీగలకేమో పెద్ద గుమ్మడికాయలు ఇస్తాడు, ఇంత పెద్ద చెట్టుకేమో చిన్నది ఇస్తాడు. ఒక కాయ వచ్చి పడ్డదంట. అలా ఆలోచించే క్రమంలో సమయంలో ఒక చిన్న కాయ వచ్చి పడ్డదంట, దెబ్బ తగిలిందంట. అది నొప్పి బాగా అయిందంట, పైనుంచి పడ్డది కదా, చిన్న కాయ అయినా కానీ. అమ్మో, అదే గుమ్మడికాయ అయితే నా తల బలిగేది, ఇంత పెద్ద చెట్టుకి ఇంత పెద్ద గుమ్మడికాయ ఇస్తే నా తల బలిగేది అని. అమ్మో దేవాని సృష్టి ఎంత గొప్పది. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయని మనం బాధపడుతున్నాం కదా. దేవుని ఏమనద్దు, ఆయనకు ఒక క్రమం ఉంది, జలచక్రాన్ని తిప్పుతాడిగా. ఎండలు ఎక్కువగా ఉంటేనే నీళ్లు, సముద్రంలోని నీళ్లు ఇవన్నీ ఆవిరైపోయి మేఘాలుగా తయారై మనకు మంచి వర్షాలు కురుస్తాయి. అది దేవుని ప్రణాళిక, దేవుని ప్రేమ. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన సృష్టిని మనము తక్కువ చేసి మాట్లాడడానికి లేదు. ఆయన ప్రేమకు నిదర్శనం ఇది. భూమి తిరుగుతుందంటే ఆయన ప్రేమకు నిదర్శనం. మనం కునుకు తీసి నిద్రపోతున్న ఆయన నిద్రపోకుండా ఉన్నాడంటే ప్రేమకు నిదర్శనం. ఇంకా ఎంత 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 ప్రేమించాలి.
చాలా ప్రేమిస్తున్నాడు. కుమారుని కూడా ఇవ్వడానికి బలిదానంగా వెనుదీయలేదు. ఆ తండ్రి ప్రేమ అంత గొప్పది. ఈ ప్రేమను ఎంతమంది తెలుసుకుంటున్నారు? ఆయన సన్నిధానంలోకి వచ్చి ఆ ప్రేమను తెలుసుకొని ఎంతమంది మోకరించి ఆయన ఆరాధిస్తున్నారు? ఇంకా క్రీస్తు ప్రేమ ఇంకా చెప్పనక్కర్లేదు. యేసుప్రభు ఈనాటి సువిశేషంలో ఏమని చెప్తున్నాడు? సువిశేషంలో నేను ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోమంటున్నాడు. ఎలా ప్రేమించాలంటే క్రీస్తులాగా ప్రేమించాలి, పరలోక తండ్రిలా ప్రేమించాలి, పరిశుద్ధాత్ముని వలె ప్రేమించాలి. మనకి ఆదరణకర్తగా, ఓదార్చువాడుగా, బలపరచువాడుగా, ప్రేరేపించేవాడుగా, నడిపించేవాడుగా, బోధించేవాడుగా, పాపమును గూర్చి, శాపమును గూర్చి, నీతిని గూర్చి ఒప్పింపజేసేవాడుగా, సర్వసత్యములోనికి మనం నడిపించేవాడిగా, ఆదరణకర్తగా, ఓదార్చేవాడుగా పరిశుద్ధాత్ముడు సహవాసం మనకి ఇప్పుడు కూడా ఉంది. అభిషేకించి ఆత్మఫలాలను మరియు అనుగ్రహాలు వీటన్నిటిని ఇచ్చి ఇంతగా ఇవన్నీ ఇస్తూ ఆయన ప్రేమిస్తున్నాడు పరిశుద్ధాత్ముడిగా. యేసుక్రీస్తు ఎలా ప్రేమిస్తున్నాడంటే తన ప్రేమించిన మన స్నేహితులమైన మన కోసము పరలోక తండ్రి రహస్యాలు మర్మాలన్నీ తెలియజేస్తున్నాడు. ఈనాటి సువిశేషం ఏమంటున్నాడు చూడండి. ఏమంటున్నాడంటే తన 15వ అధ్యాయం 15వ వచనం, తన యజమానుడు ఏమి చేయునో దాసుడు ఎరుగడు. యజమాని ఏం చేస్తాడో దాసుడు ఎరుగడు. కనుక ఇక మీదట నేను మిమ్ము దాసులని పిలువక స్నేహితులని పిలుస్తాను. వై? ఎందుకు? ఏలయనగా నేను నా తండ్రి వలన వినినదంతయు మీకు విశదపరిచితిని. యజమానుడు దాసుకి సీక్రెట్ చెప్పడు, కానీ యేసుక్రీస్తు పరలోక తండ్రి మర్మాలను, పరలోక రాజ్య రహస్యాలను, నిత్య జీవం గురించి, తండ్రి సన్నిధి గురించి, ఆయన ప్రేమ ఎంత గొప్పదో అవన్నీ దాచకుండా చెబుతున్నాడంటే స్నేహితుడా లేకపోతే యజమానుడా? యజమానుడే స్నేహితుడై ఏది దాచకుండా, అంటే స్నేహితుల మధ్య దాపరికాలు ఉండవు, స్నేహితుల మధ్య సీక్రెట్స్ ఉండవు. స్నేహితులు ఏమైనా ఉంటే షేర్ చేసుకుంటారు. ఏమి దాచకుండా చెబుతున్నాడంటే మాటల ద్వారా కాదు, చేతల ద్వారా కూడా చూపెడుతున్నాడు. ఇంకా 13వ వచనంలో ఏముంది? ఏమనుందంటే తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారపోయి వానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు. అబ్బా, ప్రాణానికి ప్రాణముగా ప్రాణం పెట్టేంతగా మనల్ని ప్రేమించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. స్నేహం కోసం మనల్ని ప్రేమిస్తున్న యేసుక్రీస్తు మన మీద ఉన్న స్నేహము కోసం, మన మీద ఉన్న ప్రేమ కోసము ప్రాణాన్ని త్యాగము. ప్రేమ అనేది త్యాగాన్ని కోరుకుంటుంది, ఫ్లవర్ని కాదు కోరుకునేది, గిఫ్ట్లు కాదు కోరుకునేది, ఒక సమాధి కట్టియడం కాదు కోరుకునేది. ప్రేమ అనేది త్యాగాన్ని కోరుకుంటుంది. ఆ అన్ని త్యాగాల కంటే గొప్ప త్యాగం ఏంటంటే ప్రాణత్యాగము. ఇంతకంటే ప్రేమ ఎంత గొప్పది, ఇంతకంటే ప్రేమ స్నేహము ఎక్కడైనా ఉందా? అందుకే నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో, నా ఊసే నీకెందుకో. మనందరి ఊసు ఆయనకు తెలుసు, మనందరి గురించి ఆలోచిస్తాడు ఆయన. చెర్లపల్లిలో విచారణలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఆలోచిస్తాడు ఆయన. అందరినీ రక్షించాలని తాపత్రయం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరినీ రక్షించాలని తాపత్రయం. గుడికి రాకపోయినా, నువ్వు పనులు దేవుని ఆరాధించకపోయినా నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాడు, తాపత్రయం. నా ఊసే నీకెందుకో యేసయ్యా. అందరి ఊసు కావాలి ఆయన, అందరి గురించి ఆలోచిస్తాడు. నా ఊసే నీకెందుకో ఓ యేసయ్యా. తల్లి మరిచినను నన్ను మరచిపోవెందుకో, కష్టాలలో కన్నీళ్ళలో వేదనలో బాధలలో, కష్టాలలో కడగండ్లలో వ్యాధులలో బాధలలో నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా. ఒకవేళ మనం ఆయన మర్చిపోయినా కానీ ఆయన మాత్రం మనల్ని మర్చిపోడు. ఆయన ప్రేమ మనల్ని వెంటాడుతుంది, వేటాడుతుంది. నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేవు, నిన్ను విడచిపోయినా నన్ను విడిచిపోలేవు. ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా. ఏ వరమో ఈ బంధమో నా ప్రేమమూర్తి తాళలేను నీ. అబ్బా, ఇంత ప్రేమ తట్టుకోలేనయ్యా, ఇంత ప్రేమ నా ప్రభువా, అది తట్టుకోలేను. అంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నావు ప్రభువా. అర్థం చేసుకోవాలండి ఆయన ప్రేమను, తండ్రి ప్రేమను, యేసు పరిశుద్ధాత్ముని ప్రేమను, యేసుక్రీస్తు ప్రాణం ఇచ్చిన ప్రేమను అర్థం చేసుకోవాలి. తల్లి మర్చినా మరవని ప్రేమ, మనం మర్చిపోయినా మరవని ప్రేమ, అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎడబాయని కృపతో చూపే ప్రేమ, కండిషన్లు షరతులు లేని ప్రేమ, విశాలమైన ప్రేమ, అందరినీ ప్రేమిస్తుంది, అన్యులను కూడా ప్రేమిస్తుంది. కొర్నేలింటి కాడ పేతురు గారి ద్వారా సందేశం ఇప్పించాడు. అందరినీ ప్రేమిస్తున్నటువంటి ప్రేమ అంటే దీర్ఘమైన ప్రేమ అంటే ఎప్పటికీ ఉండే శాశ్వతమైన ప్రేమ, విశాలమైన ప్రేమ, మరియు గాఢమైన ప్రేమ, పెనవేసుకునే ప్రేమ. ఇక అన్నిటికంటే ఉత్తమమైన ప్రేమ, గొప్పదైన ప్రేమ. తల్లిదండ్రులు కానీ, భార్యాభర్తలు కానీ, పిల్లలు కానీ, స్నేహితులు కానీ, ఈ లోకంలో ఎవరు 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 చూపించలేని ఆ గొప్ప ప్రేమ యేసుక్రీస్తులో ఉంది. ఇది మీకు తెలియంది కాదు, కానీ ఆ ప్రేమను గ్రహించాలి, ఆ త్యాగాన్ని గ్రహించాలి. ప్రేమతోనే ఆగిపోలేదు, ఆ ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది కాబట్టి ప్రాణ త్యాగం చేసింది. ఇప్పటి కూడా పరలోక తండ్రి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమించడం ఎలా అంటే ఆయనను చూసి నేర్చుకోవాలి. నేను మిమ్ము ప్రేమించి ప్రాణమిచ్చినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొని, ఒకరినొకరు పరస్పర ప్రేమ కలిగి ఉండమని కూడా చెప్తున్నాడు. వన్ సైడ్ లవ్ వద్దు. ఎప్పుడు భార్యనే ప్రేమిస్తూ ఉంటుంది, భర్త ప్రేమించడు, అది తప్పు. ఎప్పుడు భర్తనే ప్రేమిస్తుంటాడు, భార్య ప్రేమించదు. ఎప్పుడు పిల్లలే తల్లిదండ్రులు ప్రేమిస్తారు కానీ పిల్లలు తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించరు. కొన్ని సందర్భాలు అలా ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి, మీరు పరస్పరము ప్రేమించుకొనిడి. పరస్పరం అంటే వన్ సైడ్ లవ్ కాదు, పరస్పరము. నువ్వు నన్ను ప్రేమించు, నేను నిన్ను ప్రేమిస్తాను, మనందరం కలిసి అందరినీ ప్రేమిద్ది. ఇది పరస్పరమైన ప్రేమ, పరస్పర ప్రేమ, పరస్పర mutual love. One side love కాదు, వన్ వే ట్రాఫిక్ కాదు ఇది. ప్రేమను ఇచ్చిపుచ్చుకోవాలి. ఇచ్చిపుచ్చుకుంటే బిజినెస్ అయ్యిద్ది కదా. ప్రేమ విషయంలో బిజినెస్ అనరు దాన్ని. ప్రేమ విషయంలో బిజినెస్ అనలేదు, వేరేది వ్యాపారం విషయంలో అది వేరు. ప్రేమ ఇచ్చిపుచ్చుకుంటే ఎంత ప్రేమ పంచుకుంటే అంత ప్రేమ పెరుగుతుంది. ఒక బావి ఊట ఉందనుకోండి, నీళ్లు ఎంత తోడుతా ఉంటే ఊట ఇంకా ఎక్కువ వస్తూ ఉంటుంది. నువ్వు రక్తదానం చేసావనుకోండి, కొత్త రక్తం వస్తుంది. నువ్వు ఎంత పంచుకుంటే అంత పెరిగిపోతుంది ప్రేమ. కాబట్టి పంచుకోవడం నేర్చుకుందాం. ప్రేమను పంచుకోవడం, పరస్పరం ప్రేమించుకోవడం, క్రీస్తును చూసి ప్రాణానికి ప్రాణంగా త్యాగంతో కూడిన ప్రేమ, షరతులు లేని ప్రేమ, ఉన్నతమైన ప్రేమను మనము ఆ దేవుని నుంచి నేర్చుకుందాము. ప్రేమ ఎలా ప్రేమించాలనో నేర్పించాలంటే ప్రేమ అయిన వాణ్ణే అడగాలి. ఎవరి నుండి ప్రేమ పుడుతుందో ఆయననే అడగాలి. ఎవరు నిలువెత్తు ప్రేమకు నిదర్శనమో ఆయననే అడగాలి. ప్రేమించడం ఎలా అంటే ఆ త్రియేక దేవుని వలె. Praise the Lord. ఎవరు చూపించలేని ఇలను నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా.
తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావి కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నే నలిగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ దరికి చేరుకున్నా, ఎవరు చూపించలేని ఇలను నను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా.